నమస్తే దోస్తులు, ఇప్పుడు ఎక్కువ ఇండియా టాయిలెట్లు కాకుండా అమెరికా టాయిలెట్లు వాడుతుండ్రు కదా, అందులో స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ రాకుండా ఉండాలనుకుంటే ఫస్ట్ ఒక లక్స్ సబ్బు తీసుకొని గిట్లా మంచిగా పొడి వేసుకోండి. తర్వాత ఒక పేస్ట్ తీసుకొని మొత్తం ఆ పేస్ట్ని అందులో వేసేసి మీదికెంచి సోడా వేయండి. సోడా వేసేసి మంచిగా కలిపి దాన్ని ఉండలు చేసుకోవాలా. ఉండలు చేసుకొని ఒకటి అల్యూమినియం ఆయిల్ అది కవర్ ఉంటుంది కదా, దాంట్లో ఉండలు కట్టుకోవాలా. ఆ ఉండలు కట్టుకొని ఆ నీళ్ళల్లో మూడు పెట్టుకుంటా, నాలుగు పెట్టుకుంటా, ఎన్ని అన్ని ఉండలు కట్టుకోవాలా. ఆ నీళ్ళల్లో వేసిండ్రు అనుకో, మీకు ఫైవ్ స్టార్ హోటల్లో, ఇప్పుడు మీరు హోటళ్ళకి పోయినప్పుడు ఫైవ్ స్టార్ హోటల్లో గమగమ వాసన వస్తుంది కదా, అట్లా వస్తుంది. వీటికి మళ్ళీ ఉండలు కట్టుకున్నాక ఓలు పెట్టాలి. ఓళ్ళు పెట్టి ఒక డబ్బాలో పెట్టుకొని మీరు పక్కకు పెట్టుకున్నారనుకో, ఇగో ఇలా వాడేసిండ్రు అనుకో, మీకు ఫైవ్ స్టార్ హోటల్లో గమగమ వాసన వస్తుంది. మళ్ళీ తెల్లగా ఉంటాయి కదా. మీరు దొడ్డికి ఒంటెలు పోయినప్పుడు దాని నీళ్ళు వచ్చినప్పుడు మంచిగా సాపు చేస్తుంది, గమగమ కూడా వాసన వస్తుంది. సూపర్ ఉన్నది కదా. నచ్చితే లైక్ చేసి అందరికి షేర్ చేయండి.